Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చి 15 సెప్టెంబర్ 2024. ఇది పార్ట్ 2 వీడియో. పార్ట్ 1 వీడియో చూడలేని వాళ్ళు కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాన్ని క్లిక్ చేస్తే మీకు పార్ట్ 1 వీడియో వస్తుంది. ఈ వీడియోలో ముర్రా పడ్డ దూడలు, ముర్రా పడ్డలు చూపిస్తాను చూడండి. ఈ వారం మార్కెట్కు ఎక్కువగా పడ్డలు వచ్చినవి. పడ్డలు అంటే 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల మధ్య గల ఎక్కువ వయసు గల పడ్డలు వచ్చినవి. పడ్డలు పడ్డదూడలు కూడా ఈ వారం బాగానే సేల్ అయినవి.
వీటి ధర వచ్చి 30,000, 35, 40, 50, 55 వరకు ఉంటాయి. పడ్డదూడ ఏజ్ పెరిగే కొలది దాని రేట్ కూడా పెరుగుతూ ఉంటుంది. వీటిలో కొన్ని పడ్డదూడలు 3 నెలలు కట్టకం ఉన్నవి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను, దాన్ని క్లిక్ చేయగానే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాది, మిన్ని పడ్డలు వస్తూ ఉంటాయి. అలాగే పడ్డదూడలు కూడా వస్తుంటాయి. ఈ వారం మార్కెట్కు 150 నుండి 200 మధ్యలో పడ్డలు వచ్చినవి చూడొచ్చు. అన్నీ హెవీ సైజ్ పడ్డలు వచ్చినవి.
ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నెంబర్ A943 నుండి లెఫ్ట్ సైడ్కి 2 కిలోమీటర్ల దూరంలో బబ్బుగూడ ఏజీఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ వారం మార్కెట్కి వచ్చిన దూడలను, పడ్డ దూడలను చూపిస్తాను చూడండి. ఈ వారం మార్కెట్లో సేల్ అయిన దూడలు, పడ్డ దూడల ధరలు రైతు మాటలో వినండి. ఇవి ప్యూర్ ముర్రా జాతి పడ్డలు చూడొచ్చు. అన్నీ హెవీ సైజ్ ఉన్నవి, అన్నీ 3 ఇయర్స్ ఉంటాయి ఇట్లా ఏజ్ చూడొచ్చు. ఇవి మార్కెట్లో సేల్ అవ్వకపోతే నార్సింగ్లో ఉంటాయి. ఎవరికన్నా కావాల్సితే స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి.
1,22,000 ఓకే.
కట్టే పడ్డలు
కట్టినాయా? ఎన్ని నెలలు అన్నా?
మా అంటే నెల రోజులే అవుతుంది.
నెల రోజులే.
అది నెల అయిపోయింది.
ఓకే, ఫైనల్గా ఎంతకి ఇస్తావు అన్న? ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
ఫైనల్ నువ్వు అడిగితే నా ధర.
ఎంత పడ్డాయన్న ఇవి? రెండు కలిపి 75 పడ్డాయా? ఓకే ఓకే అన్న. చెప్తున్నా అని చెప్పారన్నా? 90 చెప్పి 70. ఇది బ్రీడ్ ఏంటన్న ఇది? ముర్రానా? ఓకే. ఏజ్ ఎంత ఉంటుంది ఇది? 3 సంవత్సరాలు ఉంటుంది. ఓకే అన్న. ఏ ఊరి నుంచి వచ్చారన్నా?
దోమ
ఓకే ఓకే. ఎలా అనిపించాయి రేట్లు? బాగానే అంట. ఓకే అన్న, thank you అన్న. ఈ రెండు కలిపి 75,000 పడ్డాయి. చూడొచ్చు.
చెప్తాము 80,000 చెప్పారు అన్న, 70,000 తీసుకున్నాం.
70,000. కట్టకం ఎంత ఉంది?
7 నెలలు అవుతుంది.
7 నెలలు అయిందా? ఇది సెకండ్ లాక్టేషనా ఫస్ట్ లాక్?
సెకండ్ లాక్ వేసి
ఓకేనా. ఎన్ని తీసుకున్నారు మొత్తం? 3 పట్టలు తీసుకున్నారా?
తీసుకున్నాం అన్న.
3. ఓకే, ఇందాక 2, ఇది ఒకటి. ఓకేనా. ఇది ఏంటైనా బ్రీడ్? ఓకేనా. ఓకే. ఎన్ని ఉన్నాయన్న బర్రెలు మీ దగ్గర? ఓకేనా.
ఉన్నది ఉంది మాకు. ఇంకా చూస్తాం.
అన్న 3 కలిపి ఎంత పడ్డాయన్నా?
1,60,000.
లక్ష చెప్తే ఎంత చెప్పారన్నా?
1,90,000 చెప్పి.
1,60,000కి ఇచ్చారా? బ్రీడ్ ఏంటన్నా ఇది?
ముర్రా అన్న.
ముర్రా. ఏమైనా గాబా ఉన్నాయా లేవా?
గాబన్ లేవు అన్న.
ఓన్లీ వీటి ఏజ్ ఎంత ఉంటుంది? ఈ 3 పట్లు కలిపి 1,60,000 చొప్పున పడ్డది. 1,60,000 చొప్పున, 1,60,000 చొప్పున సేల్ అయినవి. చూడొచ్చు, ప్యూర్ ముర్రా.
నుంచి వచ్చారన్నా?
మా తొర్రూరు అన్న.
డిపో తొర్రూరు.
తొర్రూరు తొర్రూరు.
Okay okay. ఎన్ని బట్టలు తీసుకున్నావు అన్నా?
మూడు పడాలు తీసుకున్నాం.
ఎంత పడ్డాయన్నా?
1,50,000.
ఒక్కొక్కటి 1,45,000 పడ్డది.
మూడు కలిపి 1,00,000.
మూడు కాదు, మూడు కాదు.
ఈ వయసు ఏంటన్నా ఇట్లీ వయసు ఎంత ఉంటుంది?
ఈ పడ్డలు 3 సంవత్సరాలు పడ్డలు.
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు.
Okay okay. ఇప్పుడు అన్నీ కటకం ఏమైనా ఉన్నాయన్నా లేదా?
ఇది ఒకటి కట్టిందంట, 2 నెలలు అవుతుంది.
2 నెలలు అయిందా? ఓకే. ఇదే ఫస్ట్ టైం అన్నా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. ఎలా అనిపించాయన్నా రేట్లు?
మామూలు చూపి ఫస్ట్.
వచ్చారన్నా?
యూట్యూబ్లో చూసి తెచ్చుకొని.
అవును. ఎలా అనిపించాయన్నా రేట్లు?
రేట్లు బాగున్నాయి.
బాగున్నాయా? ఓకే అన్న. ఇంకా ఇప్పుడు
రేట్ల కంటే బ్రోకర్లు అయితే బాగున్నాయి ఇక్కడ.
ఇది ఇంకా ఉన్నాయన్నా డైరీ ఇలా గేదెలు ఎక్కువ ఉన్నాయా ఇంకా లేవా?
ఉన్నాయి, ఒక 3 గేదెలు ఉన్నాయి, వాటి 3 ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయన్నా? ఓకే ఓకే. పాల రేట్ ఎలా ఉందన్నా?
పాల రేటు తక్కువ. ఇది ఇల్లు డోర్ డెలివరీ అయితే 100 రూపాయలు పోతుంది.
ఓకే అన్న, ఓకే.
కేంద్రం అంటే ప్యాడ్ ఉంది.
Okay okay. ఈ మూడు పడ్డలు కలిపి 1,45,000కి సేల్ అయినవి చూడొచ్చు. మూడు కూడా ప్యూర్ ముర్రా పడ్డలు. ఇడ్లీ వయసు వచ్చేసి 3 సంవత్సరాలు ఉంటుంది. Ready to cross. ఎంత పడ్డది అన్న ఇది?
11,000.
11,000. బ్రీడ్ రేట్ అనేది?
రేటు చెప్పాడు మర్చిపోయా.
Okay okay. Age ఎంత ఉంటుంది?
కేజీ 1.5 year.
1 year లోపు ఉంటుంది అన్న.
నీళ్ళు అంటే రాంపల్లి.
ఓకే, కట్టుకేసరా? ఓకే. ఇది ఎంత, అది ఎంత పడ్డదన్న?
అది 7,000.
7,000. ఓకే, 7,000, ఇది 11,000.
అది చంద్రబాబు.
ఓకే, జాఫరాబాదే. ఓకే, 7,000 పడ్డది జాఫరాబాదే.
అది ముర్రా.
ఓకేనా అన్న? ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
మాది నవాపేట మండలం, బొమ్మాల విలేజ్.
Okay okay. ఎంత కొన్నారన్నా ఇది?
78.
78. ఇది తొలిచూరు పడ్డానా?
తొలచూరు అని చెప్పిండు.
ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అయ్యి?
డెలివరీ అయ్యి నెల 15 రోజులు అయింది.
40. పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారన్నా?
4 ఇస్తానని చెప్పి
4 ఇచ్చారు. ఎలా అనిపించింది అన్న మార్కెట్?
నాకైతే మంచిగా అనిపించింది.
ఓకే ఓకే, బ్రీడ్ ఏంటన్న ఇది?
మంచిగా అనిపించింది తీసుకున్నాను. బ్రీడు ముర్రా జాతి లెక్క.
ముర్రా జాతి. చెప్తూ అని చెప్పారన్న ఆయన?
ఆయన చెప్పుకో 80 చెప్పిండు, 85 చెప్పిండు, మస్తు చెప్పిండు.
ఓకే ఓకే.
కానీ ఇంకా మేము ఇక ఆయన చెప్పినంత మనం తీసుకోము, మనం అడిగినంత ఆయన ఇయ్యడు.
78కి ఇచ్చాడు. Okay okay
ఇక అట్లా దాన్ని బట్టి ఇంత అయితే పడుతుంది, ఇంత అయితే పడదు అని దాని మీద మాట్లాడుకొని.
ఓకే. ఇదే ఫస్ట్ టైం అయినా ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంతకుముందు మా ఊరోళ్ళు మస్తు వచ్చి లేదు.
ఓకే ఓకే అన్న. ఓకే అన్న, thank you.
40,000 ఇచ్చింది.
పాలు పొద్దున్న 4, సాయంత్రం 4. ఓకే అన్న, thank you. తొలిచూరు పడ్డ 78,000కి సేల్ అయింది, చూడొచ్చు. ఇది ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు అంటే రోజు 8 లీటర్లు పాలు ఇస్తుందంట.